శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు తీయబిండి Kalyan kumar ఆచార్యులు. మాది కావలి, నెల్లూరు జిల్లా. శ్రీ కలుగోల శాంభవీదేవి దేవస్థానంలో అర్చకులుగా, వంశపారంపర్య అర్చకులుగా చేస్తూ ఉన్నాము. నేను జ్యోతిష్య వాస్తు భాగముల యందు, స్మార్త విద్యల యందు అభ్యాసం చేసి పౌరోహిత్యాది కార్యక్రమాలు, సిద్ధాంత భాగము, అలాగే జ్యోతిష్యము నిర్వహిస్తూ ఉంటాను. అలాగే కలుగోల శాంభవీదేవి ఆగమ వేద పాఠశాల అని ఏర్పాటు చేసి అందులో వేద విద్యార్థులకు, వేదము నేర్చుకునే వారికి విద్యాభ్యాసాన్ని చెబుతూ ఉంటాను. మేము ఈనాడున ప్రకాశం జిల్లా పొదిలిలో వేంచేసి ఉన్నటువంటి మా మిత్రులు ప్రసాదాచార్యులు గారు వారి యొక్క నూతన గృహ ప్రవేశ మహోత్సవాన్ని పురస్కరించుకొని వాస్తు పూజా కార్యక్రమాలను, సత్యనారాయణ స్వామి యొక్క వ్రత మహోత్సవాన్ని, అలాగే శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమాన్ని, వాస్తు యంత్ర మత్స్యయంత్ర ప్రతిష్టా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమ విశేషాల గురించి మీ అందరితో పంచుకోవాలని, అలాగే గృహప్రవేశం చేసేటప్పుడు ఏ ఏ పూజలు చేయడం ద్వారా మనకు ఆ గృహములో నివసించేటటువంటి అందరికీ కూడా ఎటువంటి భోగభాగ్యములు సంప్రాప్తిస్తాయి అనబడేటటువంటి విషయాలను తెలియచేయడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఏ గృహప్రవేశము చేసినా ముందు వాస్తు బలి పూజ అని చెప్పేసేసి ఆ గృహమునకు గుమ్మడికాయతో దిష్టి తీయడం, నిమ్మకాయలు కొయ్యడం, కొబ్బరికాయలు కొట్టడం, కర్పూరాలు వెలిగించడం ఇలాంటివి చేసి గృహప్రవేశం చేసుకోవాలి. గృహప్రవేశం చేసిన తరువాత నట్టింట్లో లేక వంటగదిలో పాలు పొంగించేటటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని, ఒక గృహప్రవేశం చేసేటప్పుడు తప్పనిసరిగా చేయవలసినటువంటి పూజా విధానము వాస్తు పూజా కార్యక్రమం. వాస్తు పూజ చేయకుండా ఏ గృహములో నివాసము ఉన్నా ఆ గృహము తగినట్లుగా యోగించదు అని చెబుతారు. ఆ వాస్తు పూజ చేయాలి అని అంటే ముందుగా మహాగణాధిపతి పూజను చేసి సర్వదేవతలకు అధినాయకుడైనటువంటి గణపతిని ప్రార్థన చేసి గణపతి పూజా కార్యక్రమంను చేసి పుణ్యాహవాచనము ఆ స్థల శుద్ధి కొరకు, భాండ శుద్ధి కొరకు, పూజా ద్రవ్య శుద్ధి కొరకు, దంపతుల యొక్క శ్రేయస్సు కొరకు స్వస్తి కార్యక్రమమైనటువంటి పుణ్యాహవాచనమును చేసి దీక్షా కంకణమును కట్టి యజ్ఞోపవీత ధారణ ఉన్నటువంటి వారికి యజ్ఞోపవీత ధారణ చేసి మేము ఆ వాస్తు పూజా కార్యక్రమాన్ని నిర్వహించాము. వాస్తు దేవతలు అనగా వాస్తు పదమండల దేవతలు అని చెప్పేసి ఏకాశీతి పదవాస్తు బ్రహ్మగణ మండలము అంటారు. అంటే 81 మంది దేవతలు ఉండేటటువంటి ఒక మండలం ఉంటుంది. ఆ మండలమును మేము చక్కగా రచించి ఇందాక మీరు చూసినట్లుగా స్వామివారు ఆ పుణ్య దంపతుల చేత వాస్తు రేఖాదేవతలను, అలాగే వాస్తు పురుషులను, వాస్తు దేవతలందరినీ కూడా ఆవాహన చేసి ఇప్పుడు నవగ్రహ దేవతలను ఆవాహన చేస్తూ ఉన్నారు. చూడండి, మీరు అక్కడ బాగా గమనించినట్లయితే ఒక కలశాన్ని ఏర్పాటు చేసి దాని చుట్టూ కూడా 9 తాంబూలములను ఏర్పాటు చేసి అందులో ఆదిత్యాది నవగ్రహములను అధిదేవత ప్రత్యధిదేవత సహితంగా ఆయా దేవతలను ఆవాహన చేయడం, అలాగే గణపత్యాది లోకపాలకులను ఆవాహన చేయడం, గాయత్రి విశ్వకర్మ పరమాత్మను ఆవాహన చేయడం, సానక సనాతన అహబూన ప్రత్న సుపర్ణ అనబడేటటువంటి పంచ ఋషులను, మనుబ్రహ్మ మయబ్రహ్మ త్వష్టబ్రహ్మ శిల్పి బ్రహ్మ విశ్వజ్ఞ బ్రహ్మ అనబడేటటువంటి పంచబ్రహ్మలను ఆవాహన చేసి మేము శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమాన్ని చేసిస్తూ ఉన్నాము. శ్రీచక్రము అనగా సాక్షాత్తు మణిద్వీపమునే శ్రీచక్రము అని అంటారు. శివశక్తులు కొలువు తీరినటువంటి ధామము ఈ శ్రీచక్రముగా చెప్పబడుతూ ఉన్నది. పూజా విధానాలలో కల్లా ఉన్నతోత్తమమైనటువంటి పూజా విధానము శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమము అని చెబుతారు. ఎవరైతే దేవీ ఉపాసకులు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కావాలి అని అనుకుంటారో వారు శ్రీచక్ర ఆవరణ పూజా కార్యక్రమాన్ని నవ ఆవరణలుగా అంటే 9 ఆవరణలుగా అమ్మవారి యొక్క ఆవరణ పూజా కార్యక్రమం ఉంటుంది. ఆ పూజా కార్యక్రమాన్ని చేయిస్తూ మధ్య మధ్యలో ముద్రలు అమ్మవారి యొక్క 9 ఆవరణలకు కూడా 9 రకాలైనటువంటి ముద్రలు, సర్వ సంక్షోభిని ముద్ర, సర్వ విద్రావిని ముద్ర, సర్వ వశంకరి ముద్ర, ఇలాగా 9 రకాలైనటువంటి ఆవరణలకు సంబంధించినటువంటి 9 ముద్రలతో అమ్మవారి యొక్క పూజా కైంకర్యాన్ని నిర్వహించి తదుపరి గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, వాస్తు పురుషుడి యొక్క హోమము, నవగ్రహ శాంతి హోమము, మహాలక్ష్మీదేవి హోమము, దుర్గాదేవి హోమము, మృత్యుంజయ హోమము ఇలాంటి హోమ కార్యక్రమాలన్నీ కూడా చేసుకొని పరమాత్మ అయినటువంటి విశ్వకర్మ భగవానుడి యొక్క విశేష హోమాన్ని కూడా చేసి జయాదు కార్యక్రమాలను చేసి ప్రాయశ్చిత్త హోమములన్నీ కూడా నిర్వహించిన తదుపరి ఈ హోమ కార్యక్రమాలు పూజా కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితములను అందచేయాలి అనేటటువంటి కోరికతోటి మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా ఈ పుణ్య దంపతుల చేతుల మీదుగా మేము చేయించడం జరిగింది. మీరు కూడా అటువంటి పూర్ణాహుతి కార్యక్రమాన్ని దర్శించుకోండి. మీ గృహప్రవేశ కార్యక్రమాలలో తప్పనిసరిగా వాస్తు పూజతో పాటుగా సత్యనారాయణ స్వామి వ్రతము అందరూ చేసుకుంటూ ఉంటారు. ఆ వ్రతములతో పాటుగా తప్పనిసరిగా వాస్తు హోమాన్ని చేయించుకోండి. కొంతమంది ఏంటంటే లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, మహాలక్ష్మి హోమము ఇలాంటివి చేయిస్తూ ఉంటారు. వాటిలతో కలిపి తప్పనిసరిగా వాస్తు హోమము అనబడేటటువంటి హోమ కార్యక్రమం నూతన గృహప్రవేశ శుభ సమయంలో ఆచరించడం ద్వారా మంచి జరుగుతుంది అని చెప్పవచ్చును. అలాగే మా మిత్రులు ప్రసాదాచార్యులు గారు కాశీలో వాళ్ళ మిత్రులు ఒక ఆయన ఉంటే వారు జప పూజా కార్యక్రమాలు చేయించినటువంటి మత్స్యయంత్రమును అలాగే వాస్తు మహాయంత్రాన్ని వీరికి గతంలో అందచేసి ఉన్నారు. ఆ యంత్రాన్ని కూడా స్థాపన చేయాలి అని మా ఆచార్యులు వారు కోరుకోవడంతో మేము ఆ హాలులో ఉండేటటువంటి ఈశాన్యం మూల ఒక గర్తము తీపించి భూమి పూజ చేసి ఆ భూమిని అభిమంత్రించి భూదేవతను ప్రార్థన చేసి ఆ భూమిని క్షీరముతో శుద్ధి చేసి అక్కడ పీఠదేవతలను, సానగ సనాతనాది అహబోన ప్రత్న సుపర్ణాది దేవతలను, అష్టదిగ్గజములను, చతుర్వేదాలను, అలాగే పీఠదేవతలందరినీ కూడా ఆవాహన చేశాము. ఆ దాంట్లోనే మహామీనము, మత్స్యము ఇత్యాది దేవతలందరినీ కూడా ఆవాహనం చేసి బంగారము, వెండి, రాగి, ముత్యము, పగడము అనబడేటటువంటి పంచలోహాలను కూడా అందులో స్థాపన చేయడం జరిగింది. నవధాన్యాలను కూడా ఉంచడం జరిగింది. ఆ తదుపరి నవగ్రహముల యొక్క అనుగ్రహం పొందేదానికోసరంగాను నవరత్నాలను కూడా ఆ స్థాపన చేయడం జరిగింది. ఒక యంత్ర ప్రతిష్ఠ చేయాలి అని అంటే ఈ ధాతువులన్నీ కూడా ఉండాలి. నవరత్నాలు, పంచలోహాలు, పాదరసము, అలాగే నవధాన్యాలు ఇట్లాంటి వస్తువులు, ధాతువులన్నీ కూడా అందులో వడ్డించడము ద్వారా జపములు చేసినటువంటి ఆ మహాయంత్రాన్ని అందులో నిక్షిప్తం చేయడం ద్వారా, స్థాపన చేయడం ద్వారా, ఆ తదుపరి కళాన్యాసాది క్రతువులు నిర్వహించడం ద్వారా ఆ యంత్రమునకు సర్వశక్తులు సంప్రాప్తించబడి ఆ గృహములో నివసించేటటువంటి యజమానులకు అమితమైనటువంటి అష్టైశ్వర్య భోగభాగ్యములు సంప్రాప్తించబడుతాయి అని మనకి ఋషీశ్వరులు చెప్పి ఉన్నారు. వారు ఆనతించినటువంటి విషయాలను మేము పరిగణలోకి తీసుకొని ఆ మహాయంత్రాలను స్థాపన చేసేందుకొరకు ఎన్నో కోట్ల సంవత్సరాలు సజీవంగా ఉండేటటువంటి పాదరసమును కూడా అందులో నిక్షిప్తం చేసి ఆ మహామత్స్య యంత్రాన్ని, అదేవిధంగా వాస్తు యంత్రమును కూడా ఈశాన్య భాగంలో స్థాపన చేయడం జరిగింది. ఎవరైనా కొత్తగా నూతనంగా ఇల్లు కట్టుకున్నప్పుడు, ఇల్లు కొనుక్కున్నప్పుడు ఇటువంటి మహామత్స్య యంత్రాలను ధరించడం, పెట్టడం ద్వారా, ప్రతిష్ఠించడం ద్వారా ఆ ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పాస్ అయిపోయి పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ప్రాంతమంతా కూడా ప్రబలిల్లుతుంది. అందువలన మన ఆలోచనలు, మన మనస్సు, మన ప్రవర్తన, మన యొక్క తీరు తెన్నులు అన్నీ కూడా సక్రమమైనటువంటి మార్గములో ప్రయాణం చేస్తాయి అనేటటువంటి సంకల్పంతో ఆ పూజా కార్యక్రమాన్ని అంతా కూడా చేసి ఆ తదుపరి శ్రీ రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించడం జరిగింది. అయితే మనకి పూర్వం నుంచి కొంత వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం. అయితే కేవలం సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేయడమే కాక సాంప్రదాయబద్ధంగా కొంతమందికి విశ్వకర్మ వ్రతములను చేయడం అనేటటువంటిది ఆచారంగా ఉంటుంది. కొంతమందికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క వ్రతములు చేయడం ఆచారంగా ఉంటుంది. కొంతమందికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతము పూజా విధానం చేయడం ఆచారంగా ఉంటుంది. వాళ్ళ ఇంటి ఆచారాన్ని బట్టి ఆ యొక్క పూజా కైంకర్యాలను చేయడం ద్వారా భగవంతుడి యొక్క ఆశీస్సులను పొందవచ్చు. మేము కూడా అదేవిధంగా పూజా కైంకర్యాలన్నీ కూడా నిర్వహించాము. పూజా దంపతులు కూడా ఎంతో సంతోషించడం జరిగింది. మీరు కూడా మేము పంపించేటటువంటి వీడియోలన్నీ చూస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని, ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తూ ఉన్నాం. ఓం శ్రీమాత్రే నమః.